సమస్యలు ఉన్నాయని చెప్పి రైతులు చెప్పడం కాదు మనమే చూసినాము ఇద్దరు మంత్రులు మంత్రులున్నారు ఒకయన శాపాలు తిరుగుతున్నాయి ఒక షాపలు కూర వింటున్నారు వాళ్ళకు అసమర్థమైనటువంటి పాలన వాళ్ళకి చాతం కాదు అవగాహన లేదు సమీక్ష ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు ఇక రైతులు ఎండిపోతున్నారు అని చెప్పేసి అంటే మాట్లాడింది లేదు ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ అంతా ఈ రోజు వరకు సమీక్ష పెట్టి మరి ఎందుకు జరుగుతుంది పొరపాటు దీన్ని సమీక్షించమైనటువంటి చర్యలేదు ఆ రోజు మాకు చిన్న ఫోన్ వస్తే జగదేన మంత్రి గురించి ఉరికి జగసేనపై సీఎం గారు కాడ కూర్చోని వాడు విల్పించినా సరే సమీక్ష నిర్వహించి దశన వారిగా విడుదల చేసి మా మధ్యనే పంచాయతీ పక్క ఉన్నటువంటి రవేదాకరవు గారికి మాకు పంచాయతీ ఉంటే జయదీష్ రెడ్డి గారు స్వయాన మంత్రిగా ఉండి కొడకందగాడికి వచ్చి నిలబడి కాలువ లేపించి నీళ్ళు ఇప్పించినటువంటి పరిస్థితి కానీ ఈ రోజు ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేకి ఫోన్ చేసి ఏ రావు నీళ్ళెట్టనిక లేవు సుఖగారు రాదు అని ఎమ్మెల్యే మాట్లాడతాడు మేము కరెక్టే నీళ్ళు ఇస్తామని చెప్పి మంత్రి మాత్రం కరెక్ట్ ఇక్కడ నీళ్ళు ఎక్కడ పోయినాయని చెప్పేసి ఇప్పుడు జగదేన చెప్పింది ఒకటే మాట విశారీస్ నుంచి ఇచ్చినటువంటి మాట వాస్తవం అయితే కాళేశ్వరం నీళ్లు కాకపోతే ఐదు సంవత్సరాలు మేము ఇవ్వగలిగినప్పుడు ఈ రోజు మీరు ఎన్నిక ఇవ్వలేకపోయారు దీనికి మాత్రమే సమాధానం చెప్పని అడుగుతున్నాం దానికి మంత్రులు సమాధానం చెప్తే చాలు లేదంటే ఇక వచ్చి మరి రైతాంగ పక్షాన్ని నిలబడడం మీరు క్షేత్రంలోకి రండి నిజంగా ఇయగలిగితే మరి రైతాంగం ఒప్పించిపోండి మేము ఇయగలుగుతున్నాం అని చెప్పి చెప్పిపోండి ఇలా ఒక్క మా నియోజకవర్గంలోనే దాదాపు రెండు మండలాల ఉత్తగా మా నాయకులు అంచనా వేసి చెప్పండి అంటే పదిహేను వేల ఎకరాలు కోళ్ళు తుంగతూరు నియోజకవర్గం మధిరా నూతన కాలిపోయే పరిస్థితి కనిపిస్తుంది ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే కాళేశ్వరం ద్వారా నీళ్లు వస్తే కేసీఆర్ కి పేరు వస్తుంది కేసీఆర్ కి పేరు రావద్దు కాబట్టి కాళేశ్వరం ఎండబెట్టాలి ఈ సమస్య నుంచి మనం నిండిపోయింది కదా ఇయ్యమంటే ఇచ్చే శాత కాదు అది ఏడించి ఏడిపోతే కాలనీలు అనేటువంటి సోయి స్థానిక శాసనసభ్యుని కానీ స్థానిక మంత్రికి కానీ కనీసం సోయలేదు నీళ్ళు ఏడికెళ్ళి వస్తేనే సోయలేదు అది తెలుసుకొని వెంటనే రైతాంగాన్ని రక్షించడం కోసం ఈ పదిహేను వేల ఎకరాలు నా నియోజకవర్గంలో రక్షించడం కోసం పక్కన సూర్యాపేట ఇంకా మొత్తానికి పోతే కనుక దాదాపు అరవై వేల ఎకరాలు పోతుంది వీళ్ళని రక్షిస్తానికి ఏం చర్యలు చేపడతావు దయచేసి చేపట్టి రాజధాంగాన్ని రక్షించడం మాత్రమే మేము విజ్ఞప్తి చేస్తాం